ఆవు పాలు తెచ్చాము దుర్గమ్మ, నీకు పాలాభిషేకమమ్మ దుర్గమ్మ.
ఆగండి ఆగండి, అప్పుడే పోయి
అభిషేకం తల్లికి అభిషేకం. ఆవు నెయ్యి తెచ్చాము దుర్గమ్మ, నీకు నెయ్యాభిషేకమమ్మ దుర్గమ్మ. ఆవు నెయ్యి తెచ్చాము దుర్గమ్మ, నీకు నెయ్యాభిషేకమమ్మ దుర్గమ్మ. అభిషేకం అభిషేకం దుర్గమ్మ అభిషేకం. అభిషేకం అభిషేకం తల్లికి అభిషేకం. కర్పూరం తెచ్చాము దుర్గమ్మ, నీకు ఘనమైన హారతులు దుర్గమ్మ. కర్పూరం తెచ్చాము దుర్గమ్మ, నీకు అభిషేకం అభిషేకం దుర్గమ్మ అభిషేకం. అభిషేకం అభిషేకం.
కర్పూరం తెచ్చాము దుర్గమ్మ, నీకు ఘనమైన హారతులు దుర్గమ్మ. అభిషేకం అభిషేకం దుర్గమ్మ అభిషేకం అభిషేకం అభిషేకం. పంచదార తెచ్చాము దుర్గమ్మ, నీకు పంచదార అభిషేకం దుర్గమ్మ. పంచదార తెచ్చాము దుర్గమ్మ, నీకు పంచదార అభిషేకం దుర్గమ్మ. అభిషేకం అభిషేకం దుర్గమ్మ అభిషేకం తెచ్చాము దుర్గమ్మ, నీకు ఘనమైన హారతులు దుర్గమ్మ. కర్పూరం తెచ్చాము దుర్గమ్మ, అభిషేకమమ్మ దుర్గమ్మ. పుట్టతేనె తెచ్చాము దుర్గమ్మ, నీకు పుష్పాభిషేకమమ్మ దుర్గమ్మ. అభిషేకం అభిషేకం దుర్గమ్మ అభిషేకం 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 తెచ్చాము దుర్గమ్మ, నీకు ఘనమైన హారతుల దుర్గమ్మ. కర్పూరం తెచ్చాము దుర్గమ్మ, నీకు పంచపండ్లు తెచ్చాము దుర్గమ్మ, నీకు పంచామృతాభిషేకం దుర్గమ్మ. అభిషేకం అభిషేకం దుర్గమ్మ, నీకు ఘనమైన హారతులు దుర్గమ్మ. అభిషేకం అభిషేకం దుర్గమ్మ అభిషేకం. పంచపండ్లు తెచ్చాము దుర్గమ్మ, నీకు పంచామృతాభిషేకం దుర్గమ్మ. పంచపండ్లు తెచ్చాము దుర్గమ్మ, నీకు పంచామృతాభిషేకం దుర్గమ్మ. అభిషేకం.
దుర్గమ్మ. పంచమందు తెచ్చాము దుర్గమ్మ, నీకు పంచామృతాభిషేకం దుర్గమ్మ. అమ్మ నీకు ఘనమైన హారతుల దుర్గమ్మ. కర్పూరం తెచ్చాము దుర్గమ్మ.
జై చంద్రముఖి, జై సీతమ్మ తల్లికి, జై రామచంద్రానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చల్లని రామయ్య చక్కని సీతమ్మ కొలువైన.
చెప్తూ ఉంటారనమాట. మేము ఇప్పుడు ఇక్కడికి అమ్మవారి యొక్క కుంకుమార్చన మహోత్సవం కార్యక్రమానికి వచ్చున్నాము. ఈ కుంకుమార్చన మహోత్సవ కార్యక్రమంలో మణిదీప వర్ణ పారాయణం చేస్తాం అన్నమాట. అది ఎప్పుడెప్పుడు చేస్తారు, ఎలాంటి సందర్భాల్లో చేస్తారు, దాని యొక్క విశిష్టత ఏంటి, అది చేస్తే ఉపయోగం ఏంటి అనేది మీకు ఎరుక చేస్తాము. అందరూ గమనించండి, శ్రద్ధగా వినండి. పూర్వము అంటే అనాది నుంచి కూడా మణిదీప వర్ణ పారాయణం అనేది దానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎలాంటి శుభకార్యాలు జరుగుతున్నా సరే మణిదీప వర్ణ పారాయణం చేస్తారు, అవునా? చేస్తారా? అందరికీ తెలుసు కదా. ఓకే, దానికి మించిన శుభప్రదమైనది మరొకటి లేదనమాట. మణిదీప వర్ణ పారాయణం మించినది. రాను రాను దాని గురించి అందరూ ఆదమరుస్తున్నారు. ఇక్కడ మీరు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు మీరు జ్ఞాన నేత్రంతో తిలకించగలిగితే ఇక్కడ ముక్కోటి దేవతలు అమ్మవారు ఆసీనురాలై ఉన్నారనమాట. అంటే ఇక్కడ వీళ్ళు మణిదీప పారాయణం చేయించే వాళ్ళే కాకుండా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి, తల్లి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి అమ్మవారి అనుగ్రహం పొందడానికి అవకాశం ఉంది. మీరెక్కడ భక్తి శ్రద్ధలతో ఈ యొక్క పారాయణంలో పాల్పంచుకొని అమ్మ మీద భక్తితో శ్రద్ధతో మీరు మనసు పెట్టి మీరు దీన్ని ఆలకిస్తారు. ప్రతి ఒక్కరికి అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఇది అనేది లేకుండా ఎలాంటి సమస్య ఉన్నా, మీకు ఎలాంటి కోరిక ఉన్నా సరే మీరు విన్నవించుకోండి అమ్మవారితోటి, అది శీఘ్రమే సిద్ధించేలా మీరు ప్రతి ఒక్కరు కూడా సంసిద్ధం కాండి. జై దుర్గా,
జై దుర్గా. నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో అనంత సుందర సువర్ణ పూలు అచంచల.
మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాత వన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ కైవల్యము.